వాటిని తక్కువ చేయడం కాదు మన ఉద్దేశంలో. నేను జువాలజీ చదువుకున్న వ్యక్తిని.
Covid వేవ్ అయిపోయిన తర్వాత మనిషిలో చాలా చేంజ్ వస్తుంది, అంతగా ఏం మారరు, మళ్ళీ కామన్ అయిపోతారు అని.
ఎవరైనా కాస్త కామన్ సెన్స్ తోటి దాని మౌలిక సహజ గుణం అది. వీళ్ళు ఎప్పుడూ కూడా ఏ గివెన్ టైమ్ ఆఫ్ ఫ్రేమ్లో అయినా కానీ చాలా వెరీ లెస్ పీపుల్ ఉంటారు. వీళ్ళు హెల్మెట్ లేకుండా వెళ్తారు కదా, వాళ్ళు రాక్షస సంతతి వాళ్ళు.
రైట్ సార్, మనుషుల గురించి బాగా చెప్తారు మీరు. కోవిడ్కి ముందు అంటే కోవిడ్ వచ్చినప్పుడు, ఈ కోవిడ్ వేవ్ అయిపోయిన తర్వాత మనిషిలో చాలా చేంజ్ వస్తుంది, రిలేషన్షిప్ మంచి బాండింగ్ ఏర్పడుతుంది, ఒక క్వాలిటీ మనిషిలో మంచి క్వాలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి అని చాలామంది అనుకున్నారు, ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి టైం ఇస్తున్నారు, మనిషి మనిషి విలువ తెలుస్తుంది, అంటే డబ్బు కన్నా కూడా మనిషి యొక్క విలువ తెలుస్తుంది అని అనుకున్నారు. కానీ ఆ టైంలో మీరు ఏమన్నారు, ఆఫ్టర్ కోవిడ్ మళ్ళీ మనుషులు అంతగా ఏం మారరు, మళ్ళీ కామన్ అయిపోతారు అని అన్నారు ముందే. అది ఎలా మీరు చెప్పగలిగారు? అండ్ ఇప్పుడు చూస్తే సేమ్ అలానే అయిపోయింది, మళ్ళీ కోవిడ్ మర్చిపోయారు, ఆ సిచ్యువేషన్స్ మర్చిపోయారు, వీళ్ళ బిజీ లైఫ్లో వీళ్ళు మళ్ళీ యాజ్ యూజువల్.
సేమ్ అలాగే. నువ్వు ఈ క్వశ్చన్ అడుగుతున్న సమయానికి భారతదేశంలో కోవిడ్ సెకండ్ వేవ్ కూడా వెళ్ళిపోయి 2 ఏళ్ళు అయింది. 2021 డిసెంబర్కి సెకండ్ వేవ్ కూడా దాదాపు వెళ్తోంది. మనము మాట్లాడుతుంది 2023 డిసెంబర్. సో 2 ఏళ్ళు అయింది. కోవిడ్ టైంలో చాలామంది ఇళ్లల్లో వంటలు చేసేసారు మొగుళ్ళు, గొప్ప గొప్ప స్టార్లు కూడా అట్లేసేసారు, అబ్బో సకల విన్యాసాలు చేసేశారు. మనిషి మనిషి విలువ గురించి, ఆత్మీయతల గురించి, ఆనందాల గురించి మాట్లాడేశారు. కానీ హ్యూమన్ సైకాలజీని అర్థం చేసుకున్న ఎవరైనా కాస్త కామన్ సెన్స్ తోటి నిష్పక్షపాతంగా అర్థం చేసుకున్న వాడు ఎవరికైనా తెలిసేది ఏంటంటే, మానవుడికి ఎప్పుడూ కూడా వైరాగ్యం అనేది మామూలుగా మనకి పురాణాల వాటిలో చెప్తారన్నమాట. ప్రసూతి వైరాగ్యము, శ్మశాన వైరాగ్యము ఇలా చెప్తుంటారు. వైరాగ్యం అనేది ఏంటంటే తాత్కాలికమే తప్ప మరొకటి కాదు. మనిషి ఎప్పుడూ కూడా మౌలికమైన కొన్ని లక్షణాలతో కలిగి ఉంటాడు. దాన్ని సింపుల్గా మనం అప్లై చేసేద్దామంటే కుక్క తోకతో పోల్చవచ్చు. కుక్క తోకని ఇలాగా, మళ్ళీ ఇలాగా, మళ్ళీ ఇలాగా,
తిప్పినంతసేపే కరెక్ట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ మారిపోతుంది.
అంతే ఎగ్జాక్ట్లీ. దాని మౌలిక సహజ గుణం అది. అందు నేను ఎప్పుడు ఏమంటానంటే, బంగారాన్ని మనం వస్తువుగా చేసేటప్పుడు కొంచెం ఇంప్యూరిటీ కలుపుతారు అందులో. సరే, రాయి కలుపుతారా, తగరం కలుపుతారా, తిరిగి మొత్తం కలుపుతారు. ప్యూర్ బంగారాన్ని మనం వస్తువుగా తయారు చేయలేం. అందుని ప్రతి మనిషి కూడా కొంత ఇంప్యూరిటీ కలిగి ఉంటాడు. ఇంప్యూరిటీ నుంచి పోడు. ఉన్నాడంటే వాడు ఉండడు.
ఉండనివ్వరు.
ఉండనివ్వరు, ఉండరు. అది ఇంప్యూరిటీస్ కొంత ఉంటాయి కాబట్టి Covid టైంలోనేమో ఇంప్యూరిటీస్ అన్నీ పోయి ప్యూరిటీస్ బయటపడ్డాయి.
ఓకే.
దాన్ని యూటోపియన్ అంటారు ఇంగ్లీష్లో. ఒకానొక ఆదర్శమైన రాజ్యం, ఆ లంచాలు లేని రాజ్యం, మనిషిని మనిషిగా చూసే రాజ్యం, ఇవన్నీ యూటోపియన్, రామరాజ్యం అంటుంటారు కదా అలా. సో అందులో ఒక ఊహాత్మకమైన ఆదర్శవంతమైన రాజ్యాన్ని మనం చూసాం తప్ప అంతకంటే ఏం కాదు.
ఓకే.
ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి ప్రపంచ చరిత్రని చదివితే ఏది అంటే, మా గురుగారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు చెప్పినట్టుగా, నువ్వు తినే ప్రతి ఒక్క మెతుకు ఈ సంఘం పండించింది, గర్వించే ఈ నీ బతుకు ఈ సమాజమే మలచింది అన్నట్టుగా, కూసే కోయిలపోతే కాలం ఆగిందా. కాబట్టి ఎప్పుడు చరిత్ర ఆగదు, ఎప్పుడు కాలం ఆగదు.
ఓకే.
కాబట్టి ఎప్పుడు మనిషి మారడు. మనిషిని మార్చాలని కోరుకోకూడదు, మనిషిలోని ఇంప్యూరిటీస్ని తగ్గించాలని కోరుకోవాలి. అందులో మొత్తం 100కి 100 నువ్వు మంచి అమ్మాయివని మార్కులు వేసుకున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు మంచి అమ్మాయివి అనిపించుకుంటున్నావే తప్పించి కానీ నీ జీవితం దుర్భరమని. అందుకని ఇంప్యూరిటీస్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి అవి పోవు. కాబట్టి నేను ఆ రోజు అన్నది ఏంటంటే, సమాజం మారిపోతుంది, చాలా డిమానిటేషన్ అయిపోతే మొత్తం భారతదేశంలో కరప్షన్ అయిపోతుంది అన్నట్టుగా అంత సీనేం లేదు.
ఓకే.
మారరు. ఇది నిగ్గదీసి అడుగు సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం అన్నట్టుగా మారడు మనిషి. మరి అప్పుడు నీకు డౌట్ రావాలి మానస, మరి మారినప్పుడు మనిషి ఇలాగే ఉంటే ఏంటి మరి అన్నప్పుడు నేనేమంటానంటే, మారడం వేరు, మారడం వేరు, మనిషితనాన్ని అర్థం చేసుకోవడం వేరు.
ఓకే.
మానవత్వం, మానవీయత, మనిషితనం. నా సకలమైనవన్నీ విడిచిపెట్టి నేను కేవలం సమాజం దేశం కోసమే ఉంటాను అన్నది మానవత్వం.
ఓకే.
మదర్ తెరిసా, మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద అలాంటి వాళ్ళు.
ఓకే.
వాళ్ళ దగ్గర
ఉండవు, ఓన్లీ సమాజం గురించి ఆలోచిస్తారు. సమాజం గురించి ఆలోచిస్తారు.
వీళ్ళు ఎప్పుడూ కూడా ఏ గివెన్ టైమ్ ఆఫ్ ఫ్రేమ్లో అయినా కానీ చాలా వెరీ లెస్ పీపుల్ ఉంటారు, వీళ్ళు లెస్ పర్సంటేజ్ ఉంటారు. వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా మానవత్వం, దాని కిందది మానవీయత.
ఓకే.
మానవీయత అంటే అర్థం ఏంటంటే ఉన్నంతలో నేను ఇతరులకు అన్యాయం చేయకుండా, ఉన్నంతలో నేను సమాజానికి ఉపయోగపడుతూ.
సమాజం. ఓకే.
అంటే ఏంటి, నీకు ఉదాహరణ చెప్తాను.
అంటే వారెన్ బఫెట్, లేకపోతే కనుక మనకి దానాలు చేస్తుంటారు చాలామంది. చారిటీ అంటాం మనం, ఫిలాంథ్రపీ అంటాం ఇంగ్లీష్లో. అంటే వేల కోట్లు ఉన్నవాడు ఒక 500 కోట్లు ఇవ్వడం. మనం అలాగా హై నెట్వర్త్ ఇండివిజువల్స్లో చూస్తుంటాం, చాలా కోటాను కోట్లు ఉన్నవాళ్ళు. మీకు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు కావచ్చు, లేదా వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే టాటాలు కావచ్చు, బిర్లాలు కావచ్చు, అంబానీ కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క దాంట్లో. అంటే మొదటి దాంట్లోనేమో మొత్తం సాక్రిఫైస్, మానవత్వం అది. రెండవ దాంట్లో సొంత లాభము కొంత మానుకుని పొరుగువాడికి పాటుపడ్డం, అది మానవీయత. దాని కింద ఇంకోటి మనిషితనం. మనిషితనం అంటే ఏంటి తెలిసిన సాటి మనిషిని గౌరవించడం, సాటి మనిషికి అన్యాయం చేయకపోవడం. సార్ నాకు అంత ఆస్తి లేదు సార్, ఉన్నా ఇవ్వను సార్, నా వల్ల కాదు సార్, కానీ నా దగ్గర ఒక 1000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు సార్, 1000 మంది ఎంప్లాయీస్కి మాత్రం నేను శాలరీలు సక్రమంగా ఇస్తాను సార్. 5 ఏళ్ళ నుంచి నా దగ్గర పనిచేస్తున్నాడు సార్ ఒక అతను ఏదో పెళ్ళి కట్ట 3 నెలలు సెలవు కావాలన్నారు సార్, 3 నెలలు సెలవు ఇస్తాను సార్, కానీ సెలవు ఇచ్చినప్పుడు మాత్రం నేను అతని శాలరీ కట్ చేయను సార్, ఎందుకంటే 5 ఏళ్ళు పనిచేసాడు కావచ్చు సార్. Covid టైం సార్, పాపం అందరికీ ఇబ్బంది ఉంది సార్, కానీ నాకు ఎంతో కొంతకాలంగా నాకున్న అత్యద్భుతమైన వాళ్ళు సేవ చేశారు సార్ నాకు, మా ఆఫీస్లో ఉన్నవాళ్ళు. ఓ పని చేస్తాను సార్, మా ఆఫీస్లో ఉన్న వాళ్ళకి నేను Covid టైంలో కూడా నేను శాలరీ ఇస్తాను సార్. లేదు సార్, మా ఆవిడ బర్త్డే, నా బర్త్డే సార్ వచ్చినప్పుడు మేము అనాథాశ్రమం వెళ్తాం సార్, అనాథాశ్రమానికి వెళ్ళి ఒక ఫ్రూట్స్ ఇవన్నీ మనిషితనంలోకి వస్తాయి. ఇది కూడా చేయనున్నాడు కదా వాడు, జంతుతనం అన్నమాట. జంతు వాడు ఏం చేస్తాడంటే జంతువుగా ఉన్నప్పుడు ఈ మానవత్వం అనే స్థాయిలోంచి పడిపోయి, మానవీయతలోంచి పడిపోయి, మనిషితనంలోంచి పడిపోయి, మంచితనంలోంచి కూడా పడిపోయి జంతువు అయ్యాడు వాడు. ఈ జంతువులు కూడా రకాలు ఉంటాయి, కూర జంతువులు, క్రూర జంతువులు అని. అందుకని క్రూర జంతువులు ఏంటంటే పాపం పిల్లి, మేక లాంటివి అన్నమాట. అంటే నా ఉద్దేశం అవి ఇతరులు హాని చేయవు, కానీ ఏదో అలాగే వాటిని తక్కువ చేయడం కాదు మన ఉద్దేశంలో. నేను జువాలు చదువుకున్న వ్యక్తిని, నా ఉద్దేశం ఏంటంటే మనిషితో పోలుస్తున్నప్పుడు అంతే. అది క్రూర జంతువులు అలా కాదు, నేను బతకాలంటే నేను చంపాలి అని, అది జంతుతనం. ఇంకొకటి ఉంది ఇంకా ఇంకా లీస్ట్ అత్యద్భుతం, అది రాక్షసతనం. వాడు రాక్షసుడు, వాడు పుట్టిందే జనాన్ని మోసం చేసేందుకు, వాడు పుట్టిందే మొత్తం సమాజాన్ని మోసం చేసేందుకు. నీకు రాక్షసులను చూడాలంటే పెద్ద కంగారు పడక్కర్లేదు. నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి అలా బస్ స్టాండ్లో నిలబడితే టూ వీలర్ల మీద త్రిబుల్ రైడింగ్ వేసుకుంటూ ఇష్టం వచ్చినట్టు వెళ్ళే ఒక దగుల్బాజీ పనికి మారిన ఒక బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళందరూ రాక్షస సంతతి వాళ్ళు. అక్కడ ఉన్న దానికి ఒక బస్సుకి, ఆర్టీసీ బస్సుకి నేను స్పేస్ ఇవ్వాలని కూడా తెలియని అక్కడే నిలబడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రాక్షస సంతతి వాళ్ళు.
హెల్మెట్ లేకుండా వెళ్తారు కదా, వాళ్ళు రాక్షస సంతతి వాళ్ళు. రోడ్డు వెళ్తున్న ఒక అమ్మాయిని ఏదో ఒక చిన్న కామెంట్ చేస్తారు కదా, వాళ్ళందరూ రాక్షస సంతతి వాళ్ళు. అమ్మనో అక్కనో తమ్ముణ్ణో చెల్లినో పెళ్ళాన్నో పిల్లలనో కొడతారు కదా, వాళ్ళు రాక్షస సంతతి వాళ్ళు. అందుకని రాక్షసులు చూడడం కోసం నువ్వు పురాణాలు చదవక్కర్లేదు, విఠలాచార్య గారి సినిమాలు చూడక్కర్లేదు, జస్ట్ రోడ్డు మీద వెళ్తే సరిపోతుంది.
కళ్ళ ముందే కనిపిస్తుంది.